ఉదయం వేళల్లో మార్నింగ్ న్యూస్ కార్యక్రమాన్ని వాయిదా వేసి ఈవినింగ్ న్యూస్తో కలిపి మార్నింగ్ న్యూస్ కూడా చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. ఒక ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్ళడం వల్ల మీకు అందుబాటులో రాలేకపోయినందుకు దయచేసి క్షమించమని అడుగుతూ, మరి ఈరోజు వార్తా విశేషాలు, మరి అదేవిధంగా మార్నింగ్ విశేషాలు కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ ఈరోజు జరిగిన అంశాల మీద ఇప్పుడు మీతో మాట్లాడతాను. తర్వాత పత్రికలు కూడా చదివి వినిపిస్తాను. కొద్దిగా స్పీడ్ స్పీడ్గానే అవజేసేస్తాను, మీ అందరికీ కొద్దిగా ఇబ్బంది కలగకుండా త్వరగానే ముగించే ప్రయత్నం చేస్తాను. ఈరోజు కార్మిక మంత్రి అయిన వాసంశెట్టి సుభాష్ను Andhra Pradesh building other construction workers advisory board chairman అయిన గొట్టుముక్కల రఘురామరాజు గారు ఈరోజు మర్యాదపూర్వకంగా కలిసి కార్మిక మంత్రి వాసంశెట్టి సుభాష్కు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా అదొక వార్త. అదేవిధంగా బిల్డింగ్ సంబంధించి, అదర్ కన్స్ట్రక్షన్ సంబంధించి, కార్మికులకు సంబంధించిన అనేక సమస్యల మీద మాట్లాడినట్టుగా తెలిసింది. అదేవిధంగా ఈరోజు టీడీ టీటీడీ బోర్డు సమావేశంలో మరి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలైన పురంధేశ్వరి గారు పాల్గొన్నారు. అదేవిధంగా ఏపీ ఐఐసి కాలనీలో ఎంపీ కేశినేని చిన్ని శివనాథ్, అదేవిధంగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఇద్దరు కలిసి నాలుగో డివిజన్లో పర్యటించి కమిషనర్ ధ్యాన్ చంద్రతో ఆయా ఆయా ప్రాంతాల్లో పర్యటించి అక్కడున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అదొక వార్త వచ్చిందని చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా ఈరోజు దుర్గమ్మ కనకదుర్గమ్మ అమ్మవారిని మరి గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు కుటుంబ సమేతంగా కలి అమ్మవారిని దర్శించుకొని బంగారు ఆభరణాలు అయితే అందజేశారు. అదొక వార్త వచ్చింది. అంగన్వాడీలకు శుభవార్త అంటూ మరి మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలియజేశారు. ఒక్కొక్క సమస్యను అంటే ఇప్పుడు ఈ నెల పదహారున ఆందోళనలో నిరసన చేసే క్రమంలో భాగంగా తెలుసుకున్న నేపథ్యంలో మరి అంగన్వాడీలందరికీ కూడా శుభవార్త ప్రకటించనున్నట్టుగా ఆమె తెలియజేశారు. ఏంటంటే సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామని, మరి ఎవరైతే అంగన్వాడీలు ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడుకొని వెంటనే ఆయా సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామని మరి మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు ఈరోజు తెలియజేశారు. మరి గుడివాడలో మంచినీటి ఎద్దడి మీద అసెంబ్లీలో చర్చ జరిగింది. దానికి సంబంధించి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారు ప్రత్యేకంగా కొన్ని విషయాలు అయితే వెల్లడించారు గుడివాడకు సంబంధించి. అదేవిధంగా కరెంటు ఛార్జీలు పెంచితే సహించేది లేదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి అయిన రామకృష్ణ హెచ్చరించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఛార్జీలు తగ్గిస్తామని చెప్పి పెంచడం ఏంటంటూ ప్రశ్నించారు. అదొక వార్త వచ్చింది. మరి అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరిని జగ్గయ్యపేట సంబంధించిన మాజీ మంత్రి సామినేని ఉదయభాను కలిశారు మర్యాదపూర్వకంగా. అదొక వార్త వచ్చింది. మరి అదేవిధంగా ఎంఆర్పిఎస్ అధ్యక్షుడైన మందకృష్ణ మాదిగ ఈరోజు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలైన పురంధేశ్వరితో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మరి ఆ ఎంఆర్పిఎస్కి సంబంధించిన అనేక విషయాల గురించి చర్చించినట్టుగా తెలుస్తుంది. మరి అదేవిధంగా విభజన సమస్యల మీద ఈరోజు అసెంబ్లీలో చర్చ జరిగింది.
విభజన సమస్యల పరిష్కారం కోసం ఒక కమిటీని ఏర్పాటు చేసి దాంట్లో అన్ని రకాల వాళ్ళకి సంబంధించిన ప్రతినిధులను దాంట్లో ఏర్పాటు చేసి విభజన సమస్యల పరిష్కారానికి కృషి చేయనున్నట్టుగా అది ఒకటి వచ్చిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా శాసన మండలిలో మదనపల్లె ఫైల్ దగ్ధం కేసు సంబంధించి స్పెషల్ సిఎస్ కూడా వెళ్లారనే విషయాన్ని అచ్చెన్నాయుడు తెలియజేశారు. ఈ ఘటనలో ఎలాంటి వారున్నా సరే సహించేది లేదు, వారిపై కఠినంగా చర్యలు తీసుకుంటామని అచ్చెన్నాయుడు తెలియజేశారు. అదొక వార్త వచ్చిందని చెప్పుకోవచ్చు. మరి డిప్యూటీ సీఎం మీద క్రిమినల్ కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. గుంటూరులో మరి వాలంటీర్ల మీద వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో అప్పుడు ఆ కేసును కొట్టివేస్తూ ఆ కేసు తొలగిస్తూ మరి అక్కడ గుంటూరు న్యాయమూర్తి న్యాయమూర్తి గారు తీర్పునిచ్చినట్టు అదొక వార్త అయితే వచ్చింది. దివిసీమ ఉప్పెనకు ఈ రోజుతో నలభై ఏడు సంవత్సరాలు అయింది. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివిసీమ ఉప్పెన వచ్చింది. ఆ సమయంలో దాదాపు పదివేల మంది మరణించారంట. దానికి సంబంధించి ఈ రోజును గుర్తు చేసుకుంటూ మరణించిన వారికి మరి నివాళులు అర్పిద్దాము. అదేవిధంగా చైల్డ్ లైన్ సంబంధించి ఎంకేబీకే హై స్కూల్లో బాలల హక్కుల హక్కుల వారోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏపీసీ ఉమామహేశ్వరరావు గారు పాల్గొని బాలల హక్కుల గురించి మాట్లాడడం జరిగింది. అదొక వార్త వచ్చింది. కొండ రక్షణ చర్యల్లో భాగంగా బెజవాడ కాంతరకం అమ్మవారి పైన అమ్మవారి ఆలయం ఆ వెళ్ళే మార్గం ఘాట్ రోడ్డుని పంతొమ్మిదో తారీఖు అంటే ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ మూడు రోజులు ఘాట్ రోడ్డు మార్గం మూసివేస్తున్నారు. ఎందుకంటే ఆ గోడ కొండ చర్యల రక్షణలో భాగంగా అక్కడ నిర్మాణాలు చేపట్టారు కాబట్టి ఖచ్చితంగా ఈ మూడు రోజుల పాటు ఘాట్ రోడ్డు మూసివేస్తున్నట్టుగా ఆలయ నిర్వాహకులు తెలియజేశారు. మరి అదేవిధంగా గొలుసు దొంగతనం ఆ కేసుకు సంబంధించి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి దాదాపు ఇరవై ఏడు పాయింట్ ఐదు గ్రాముల బంగారం, మోటార్ బైకు, ఐదు లక్షల చోరీ సొత్తును కూడా స్వాధీనం చేసుకున్నారు. భవానీపురం ప్రాంతంలో ఒక ఘటన సంబంధించి, అదేవిధంగా మరి ఇతర ప్రాంతాలకు సంబంధించి దొంగతనం చేసిన ఒకరు అనుమానాస్పదంగా సంచరిస్తున్న నేపథ్యంలో అతను కూడా అదుపులో తీసుకొని అతని దగ్గర నుంచి కూడా చోరీ సొత్తు స్వాధీనం చేసుకున్నట్టుగా పోలీసులు తెలియజేశారు. పోరంకిలో ఓ వృ వృద్ధురాలు ఇంట్లోకి చొరబడిన వ్యక్తికి దేహశుద్ధి చేసినట్టుగా అదొక వార్త అయితే వచ్చింది. ఇది ఈరోజు ముఖ్య విశేషాలు. ఈ రోజు సంబంధించి ఈ రోజు సంబంధించి మరి ముఖ్యమైన వార్తలు మనం తెలుసుకునే ముందు మరి ఈనాడు ఈనాడు పత్రికలో ఈ రోజు ఏం వచ్చినాయి అనే విషయాలను కూడా చర్చించుకుందాం. ఎందుకంటే మరి ఈరోజు ఉదయం మనం సక్రమంగా చదవలేదు, మనం లేము కాబట్టి మరి దయచేసి ఏమనుకోకుండా ఈ వీడియోని మార్నింగ్ న్యూస్, ఈవినింగ్ న్యూస్ రెండు మీకు అర్థమయ్యే రీతిలో వివరించడానికే ఈరోజు మీ దగ్గరకు వచ్చానన్నమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వృద్ధి నేలబారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుతో పోలిస్తే జిఎస్డిపి వృద్ధిలో ముప్పై మూడు పాయింట్ ఒకటి తగ్గుదల. తలసరి ఆదాయం ఒకటి పాయింట్ ఇరవై ఒకటి శాతం తక్కువ. వ్యవసాయ, పారిశ్రామిక సేవా రంగాలది కింద కింద చూపే. సాగు, ఆహార ధాన్యాల ఉత్పత్తి భారీగా తగ్గుదల. మరి అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సామాజిక ఆర్థిక సర్వే వివరాలు వెల్లడించిన ప్రభుత్వం అంటే అదొక వార్త ఇచ్చారు.
యుద్ధ సవాళ్లను పరిష్కరించాలి. దక్షిణాది గోళ దేశాల్లో ఆహార, ఇంధన, ఎరువుల సంక్షోభం, వాటిపై టీ ట్వంటీ దృష్టి సారించాలి, జీ ట్వంటీ దృష్టి సారించాలి. ప్రధాని మోదీ పిలుపు, బైడెన్తో భేటీ అంటే అదొక వార్త ఇచ్చారు. మూడో ప్రపంచ యుద్ధంలోకి నెడుతున్నారా? దీర్ఘ శ్రేణి క్షిపణుల వినియోగానికి ఉక్రెయిన్కు అమెరికా అనుమతిపైన ఆక్షేపణలు తప్పుపట్టిన ట్రంప్ జూనియర్. మా దేశంపైకి క్షిపణులు వస్తే ఆయా దేశాలు తగిన విధంగా బదులిస్తామంటూ రష్యా వ్యాఖ్యలు చేసింది. అదేవిధంగా ఉక్రెయిన్ సార్వభౌమత్వాన్ని కాపాడుతాం అమెరికా అధ్యక్షుడు అంటూ అదొక వార్త వచ్చింది. ఇంతటి ఆర్థిక విధ్వంసానికి చైనా అయితే ఉరేస్తారని గత ప్రభుత్వంలో అంతా అరాచకం, మంత్రి పయ్యావుల కేశవ్ ధ్వజం, బడ్జెట్ ప్రజా వ్యతిరే వ్యతిరేకమన్న వైకాపా మండలి నుంచి వాకౌట్. జగన్ తల్లి చెల్లెళ్లకు రక్షణ కల్పిస్తాం, మహిళలపై సామాజిక మాధ్యమాల్లో అసం అసభ్యకరంగా మాట్లాడితే కఠిన చర్యలు, ప్రత్యేక కోర్టులు వేగంగా విచారణ, హోంశాఖ మంత్రి అనిత చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. శ్రీవారి దర్శనం మూడు గంటల్లో, ఏ సహకారంతో మెరుగైన సేవలు, తిరుమలలో శారదాపీఠం లీజు రద్దు, పర్యాటక శాఖ కోట తొలగింపు, తీతీదే నూతన మండలి కీలక నిర్ణయాలు, వివరాలు వెల్లడించిన చైర్మన్ బిఆర్ నాయుడు అంటే అదొక వార్త ఇచ్చారు. మూడు సార్లు జేఈఈ అడ్వాన్స్డ్ పైన యూటర్న్, ఇటీవల తీసుకున్న నిర్ణయంపై జేఏబీ వెనకడుగు, రెండు సార్లు రా రాసుకునే పాత విధానమే కొనసాగింపు అంటూ అదొక వార్త ఇచ్చారు. నాలుగేళ్లలో నలభై ఆరు పాయింట్ యాభై రెండు లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక దోపిడీ, గూగుల్ ఎర్త్ ప్రో ఇమేజెస్ ద్వారా అంచనా, పదమూడు ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ల నమోదు, సుప్రీంకోర్టు నివేదించిన రాష్ట్ర ప్రభుత్వం. చూడండి, నాలుగేళ్లలో నలభై ఆరు పాయింట్ యాభై రెండు లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక దోపిడీ జరిగిందంట. కాగ్ అధిపతిగా తొలిసారి తెలుగు అధికారి కొండ్రు సంజయ్ మూర్తి నియామకం, అమలాపురం మాజీ ఎంపీ కేసీఆర్ మూర్తి కుమారుడు అంటూ అదొక వార్త ఇచ్చారు. మణిపూర్లో మని మరిన్ని కేంద్ర బలగాలు, ఈ వారంలోనే మరో ఐదు వేల మందికి పైగా సాయుధ సిబ్బంది అంటూ అదొక వార్త ఇచ్చారు. రాష్ట్రంలో పరిస్థితులను రెండో రోజు సమీక్షించిన అమిత్ షా అంటూ అదొక వార్త ఇచ్చారు. మరి బాడంగిలో నేవీ ఆయుధ డిపో, బ్రిటిష్ కాలం నాటి ఎయిర్ స్క్రిప్ట్ పునర్నిర్మాణానికి అడుగులు, అదనంగా మరో పదిహేడు వందల ఎకరాల సేకరణకు ప్రతిపాదన, అదొక వార్త ఇచ్చారు. మన్యం గజగజ, అల్లూరి సీతారామరాజు జిల్లాలోని లంబసింగిలో అల్లుముకున్న మంచు, అరకులోయలో ఎనిమిది పాయింట్ తొమ్మిది, డుంబ్రిగూడలో తొమ్మిది పాయింట్ ఏడు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు అంటూ అదొక వార్త ఇచ్చారు. అమెరికా వర్సిటీల్లో మంద అగ్రస్థానం, చైనాను మించిన భారత విద్యార్థుల సంఖ్య, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటి చదువుతున్న వారు మూడు పాయింట్ మూడు లక్షల మంది, విదేశీ విద్యార్థుల్లో ఇరవై తొమ్మిది శాతం మనవాళ్లే అంటూ అదొక వార్త ఇచ్చారు. అంటే అమెరికా విద్య అభ్యసిస్తున్న వారిలో.
అరబిందోకు నాలుగేళ్లలో ఏడు వందల కోట్లు దోచిపెట్టారు. One nought eight one nought four నిర్వహణలో ప్రజాధనం దుర్వినియోగం. కాగు తప్పట్టినా పట్టించుకుని గత సర్కార్. సమగ్ర విచారణ చేయించి బాధ్యులపై చర్యలు. శాసనసభలో మంత్రి సత్యకుమార్ వెల్లడి అంటే ఒక వార్త ఇచ్చారు. కార్పొరేషన్ ద్వారా బడుగుల సంక్షేమానికి వెయ్యి కోట్లు. రాష్ట్ర స్థాయి కనకదాస జయంత్యోత్సవాల్లో మంత్రి వనిత చేసిన ఆ సవిత సవిత మంత్రి సవిత చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. భూ కబ్జాలపై లోతైన విచారణ చేయాలని సీఎంకు బొత్స లేఖ. రెస్టారెంట్లో పనిచేసే యువకుల్ని కొట్టా, డబ్బు గంజాయి పంపిణీకి తెదేపా వారు తీసుకొచ్చారంటూ చెప్పాలని బెదిరించా. బోరుగడ్డ అనిల్ అనిల్ వాంగ్మూలం ఇచ్చాడంట. రెస్టారెంట్లో పనిచేసే యువకుల్ని కొట్టారని, డబ్బు గంజాయి పంపిణీకి tdp వారు తీసుకొచ్చారంటూ చెప్పాలని బెదిరించారని చెప్పినట్టుగా అదొక వార్త ఇచ్చారు. తెలంగాణలో ఫ్రీజ్ అయిన డిపాజిట్లకు IT కట్టిన ఏపీ ఉన్నత విద్యామండలి పన్నెండు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్లు చెల్లింపు. ప్రభుత్వ సంస్థల మినహాయింపున్న పట్టని పాలకులు. అనవసరంగా పాస్పో పాన్ కార్డు తీసుకున్న ఫలితం. ఏటా నోటీసులు ఇస్తున్న ఆదాయ పన్ను శాఖ. pawan kalyan పై క్రిమినల్ కేసు తొలగింపు. గుంటూరు ప్రత్యేక న్యాయస్థానం ఉత్తర్వులు. ఆయనపై ఫిర్యాదు చేయలేదని కోర్టుకు చెప్పిన వాలంటీర్లు. అదొక వార్త ఇచ్చారు. సంక్షేమ కార్యక్రమాలపై ప్రచారానికి India Today T V network one point one eight crores అంట. బాడంగిలో నేవీ ఆయుధ డిపో. బ్రిటిష్ కాలం నాటి ఎయిర్ స్ట్రిప్ పునర్నిర్మాణానికి అడుగులు. అదనంగా మరో పదిహేడు వందల ఎకరాల సేకరణకు ప్రతిపాదన. అదొక వార్త ఇచ్చారు. జగన్ జమానాలో నిత్యావసర వస్తువులకు రెక్కలు. అదొక వార్త ఇచ్చారు. గగనయానం డేలా నలభై ఐదు శాతం మేర తగ్గిన అంతర్జాతీయ ప్రయాణికులు. జగన్ పాలనలో పెట్టుబడులు అభివృద్ధి నిలిచిన ఫలితం అంటే అదొక వార్త ఇచ్చారు. నాలుగేళ్లలో నలభై ఆరు పాయింట్ యాభై రెండు లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక దోపిడీ. ఇదంతా మనం మాట్లాడుకున్నాం, అది వద్దులేండి. ఇదిగోండి ఈనాడు అమరావతి ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన వార్తలు మనం మాట్లాడుకుందాం. ఇవిగా ఆనంద పర్వాళ్ళు అంటూ శరవేగంగా టిడ్కో ఇళ్ల నిర్మాణం, హడ్కో రుణం కోరుతూ ప్రతిపాదనలు, మౌలిక వసతులు కల్పించి స్వాధీనం అంటే అదొక వార్త ఇచ్చారు. ఇటు విజయవాడ, గుడివాడ, మచిలీపట్నం, ఉయ్యూరు, నందిగామ, తిరువూరు, నూజివీడు, జగ్గయ్యపేట, పెడన ప్రాంతాలకు సంబంధించి నిర్మాణాలకు సంబంధించి వార్త అన్నమాట ఇది. వంశీపై విజిలెన్స్, మైలవరంలో మట్టి తవ్వకాలు గందరగోళం, గన్నవరం నియోజకవర్గం అంటూ వివరణ, శాసనసభలో మంత్రి కొల్లు రవీంద్ర స్పష్టత. ఇది కదా నిలువు దోపిడీ. పార్కింగ్ పేరట విచ్చలవిడిగా వసూళ్లు, వైకాపా నేత కనుసన్నల్లో దందా, విజయవాడలో కీలక ప్రాంతాల్లో పాగా అంటే అదొక వార్త ఇచ్చారు. సౌర విద్యుత్కు సై, పది మెగావాట్ల వ్యవస్థ ఏర్పాటుకు ప్రతిపాదనలు, డెబ్బై ప్రభుత్వ కార్యాలయాలకు స్థలాల్లో అనుకూలం అంటే అదొక వార్త ఇచ్చారు.
త్రిపురాంతకంలో ఉయ్యూరు వాసి దుర్మరణం చెందారంట, అదొక వార్త ఇచ్చారు. కుమారుడిని కాపాడిపోయి తల్లి మృతి చెందింది, అదొక వార్త ఇచ్చారు. ఎక్కడంటే కుమారుడిని కాపాడుకునే ప్రయత్నంలో తల్లి రైలు నుంచి జారిపడి మృతి చెందిందంట. ఇది సికింద్రాబాద్ జిఆర్పి ఎస్ఐ తెలిపారంట. సికింద్రాబాద్ హైదరాబాద్ జరిగింది ఈ ఘటన. జగనన్న కాలనీలపై విచారణ చేయించాలి, భూముల సేకరణ, ఇళ్ల ఇళ్ల నిర్మాణంలో అక్రమాలు, శాసనసభలో ఎమ్మెల్యేలు డిమాండ్ అంటే ఒక వార్త ఇచ్చారు. ఇంతటి ఆర్థిక విధ్వంసానికి చైనాలో అయితే ఉరేస్తారంటూ మరి పయ్యావుల కేశవ్ చేసిన మా వ్యాఖ్యలను హైలైట్ చేశారు. పోలవరం కాలువ మట్టి తరలింపులో గన్నవరం మాజీ ఎమ్మెల్యే పాత్రపై విచారణ, మంత్రి కొల్లు రవీంద్ర. పంపు సెట్లకు స్మార్ట్ మీటర్లు బిగించే ప్రసక్తే లేదు, మండలిలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టీకరణ. మత్స్యకారుల సంక్షేమం మరిచిన వైకాపా ప్రభుత్వం అంటూ అచ్చెన్నాయుడు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. తాగునీటి ప్రాజెక్టుల పనులు పూర్తికి చర్యలు నారాయణ, మంత్రి నారాయణ. ఇమాములు మౌజులకు గౌరవ వేతనం చెల్లిస్తాం, మంత్రి ఫరూక్. ఎక్కువ మంది పిల్లలున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో పోటీకి ఓకే, చట్ట సవరణ బిల్లుకు ఆమోదం అంటే అదొక వార్త ఇచ్చారు. రాష్ట్రంలో త్వరలో విద్యుత్ బస్సులు రాబోతున్నాయంటే రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలియజేశారు, అదొక వార్త ఇచ్చారు. అంగన్వాడీ కేంద్రాల్లో సౌకర్యాల మేరకు చర్యలు మంత్రి గుమ్మడి సంజయ్ రాణి అంటే అదొక వార్త ఇచ్చారు. వెళ్లిపోయిన పరిశ్రమలు వస్తున్నాయి, పరిశ్రమ శాఖ మంత్రి టీజీ భరత్ అంటే అదొక వార్త ఇచ్చారు. నమస్కారం పెడదామంటే జగన్ సభకే రావడం లేదంటూ నెల్లూరు గ్రామ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిసి వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. రుషికొండ ప్యాలెస్ పై నేడు అసెంబ్లీలో చర్చ, పోలవరం ఇతర సాగునీటి ప్రాజెక్టులపైన కూడా మాట్లాడతారు. ఇప్పటికీ రోజుకో కొత్త కుంభకోణం బయటకు వస్తుంది, అధికార యంత్రాలతో ఇంకా పాత వాసనలు, శాసనసభలో అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల ధ్వజం అంటే ఒక వార్త ఇచ్చారు. గిరిజన విద్యా సంస్థలకు మహర్ద మహర్దశ, పిఎం జన్ జాతీయ ఉన్నత్ గ్రామ్ అభియాన్ అభివృద్ధి తొలి విడతగా నలభై ఎనిమిది విద్యా సంస్థలకు రెండు వందల తొమ్మిది కోట్లు. వర్సిటీలకు పీసీల నియామకం ఎప్పుడు? దరఖాస్తు స్వీకరణ పూర్తయి యాభై రోజులు ఇంకా పరిశీలిస్తున్న అధికారులు అంటే అదొక వార్త ఇచ్చారు. రాజకీయాల్లో చెత్తను తొలగించాం, రాష్ట్రంలోనూ తొలగిస్తాం, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరణ. పేదలకు కార్పొరేట్ వైద్యం, ఏపీ వైద్య సేవల మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ చైర్మన్ చిల్లపల్లి నాగేశ్వరరావు. దళితుల ఆత్మబంధు C M Chandrababu, Madiga corporation chairperson Undavalli Sridevi. గిరిజన ఉత్పత్తులకు గిట్టుబాటు ధర కల్పిస్తాం, బీసీసీ చైర్మన్ కిడారి శ్రవణ్ కుమార్. మంగళగిరిలో అఘోరి హల్చల్, పోలీసులు స్థానికులపై త్రిశూలంతో దాడికి యత్నం, జాతీయ రహదారిపై రెండున్నర గంటల హంగామా అంటే అదొక వార్త ఇచ్చారు.
మరి అదేవిధంగా కేంద్ర ప్రాయోజిత పథకాలకు భారీగా నిధులు వచ్చే ఏడాది నుంచి వార్షిక కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ కార్యదర్శి దేవేష్ చతుర్వేది తెలియజేసిన నేపథ్యంలో అదొక వార్త ఇచ్చారు. వివేకా పిఏ కృష్ణారెడ్డి ఇంటికి పోలీసులు, సునీత ఆమె భర్తపై ప్రైవేట్ ఫిర్యాదుతో వాంగ్మూలం నమోదు. దర్యాప్తునకు సహకరించండి, వైకాపా నేత గౌతరెడ్డికి హైకోర్టు ఆదేశం. అంబటి రాంబాబు, కొడాలి నాని, రోజాలపైన పోలీసులకు ఫిర్యాదు. ఎక్కడంటే విశాఖపట్నంలో. ఆర్జీవీకి అరెస్ట్ అరెస్టు నుంచి రక్షణ కల్పించలేం, హైకోర్టు స్పష్టీకరణ అంటూ అదొక వార్త ఇచ్చారు. నటుడు పోసానిపై సిఐడి కేసు. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్పై janasena ఫిర్యాదు. విద్యుదాఘాతంతో మూడు ఏనుగుల మృతి. ఇది ఎక్కడంటే రాయగడ పట్టణంలో. ఈ ఈరోజు ఈనాడుకి సంబంధించిన విశేషాలు. అదేవిధంగా సాక్షికి సంబంధించిన కొన్ని విశేషాలు కూడా మనం చదువుకోవాలి కాబట్టి, ప్రజల షాక్లు, సర్కార్ సోకులు, వార్తలపై వాకౌట్. మీరు హామీ ఇచ్చినట్టుగా విద్యుత్ ఛార్జీలను తగ్గించలేకపోగా ప్రజలపై పదిహేడు వేల కోట్ల పైగా కరెంటు భారం వేస్తారా? అప్పులకు పైన అడ్డగోలుగా అబద్ధాలు చెబుతారా? ఇది మోసాల బడ్జెట్. సర్కారు మండలం నిలదీసిన విపక్ష వైఎస్ఆర్సీపీ అంటే అదొక వార్త ఇచ్చారు. మీరు మా దేశాల మా మా ఆదేశాలను ఉల్లంఘించారు. వర్రా రవీంద్ర రెడ్డిని మా ముందు హాజరుపరచాలని చెప్పాం. మీరేమో ఇంకెక్కడో ఆయన్ను హాజరుపరిచారు. ఇందుకు ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి. దీనిపై వివరణ ఇవ్వండి. పూర్తి వివరాలతో కౌంటర్ చేయండి వేయండి. పోలీసులకు హైకోర్టు ఆదేశం. విచారణ ఇరవైకి వాయిదా. సీఎం చంద్రబాబు ఇంటి ముందు మహిళ ఆత్మహత్యాయత్నం. తన పరిశ్రమలను నాశనం చేసి దౌర్జన్యం చేస్తున్నారని ఆవేదన. సీఎంకు ఫిర్యాదు చేయకుండా అడ్డుకున్న పోలీసులు. గాజులు పగలగొట్టే పగలగొట్టుకొని మింగేందుకు యత్నం. విలేకరుల ఫోన్లు లాక్కొని ఫోటోలు డిలీట్ చేసిన పోలీసులు. నారావారిపల్లిలో ఘటన. అప్రమత్తంగా ఉండండి. మణిపూర్లో త్వరగా శాంతి త్వరగా శాంతి భద్రతలను పునరుద్ధరించాలని మరి ఆ దిశగా వెంటనే చర్యలు చేపట్టండి. అధికారులకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆదేశం అంటే ఒక వార్త ఇచ్చారు. వన్ నాట్ ఎయిట్ ఉద్యోగుల సమ్మెబాట, కదం దొక్కిన ఆశా వర్కర్లు, రోడ్డెక్కిన పత్తి రైతులు. శ్రీవాణిలో మార్పులు. ధర్మకర్త మండలి చైర్మన్ బిఆర్ నాయుడు ట్రస్ట్ పేరు మార్పుపై నివేదిక ఆదేశం. శారదాపీఠం లీజు రద్దు. మొదటి మంగళవారం స్థానికులకు దర్శనాలు. ఉద్యోగులకు మరో పది శాతం అదనంగా బ్రహ్మోత్సవాలు బోనస్. శ్రీవారి నిత్యాన్నదాన ప్రసాదం మెనూలో అదనంగా మరో పదార్థం. దమ్ము ధైర్యం మాట్లాడటం సరికాదు. హోంమంత్రి అనిత వ్యాఖ్యలపై మండలి చైర్మన్ ఆగ్రహం.
మందకృష్ణ బాబు కీలుబొమ్మ, ఆయన రాజకీయ జీవితం అంతా చంద్రబాబుకి ఎలా సాయపడాలని మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ కు, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ కొమ్మూరు కనకారావు చేసిన వ్యాఖ్యను హైలైట్ చేసుకొచ్చారు. పాఠశాలల పనివేళల్లో మార్పులు వద్దు, ఉపాధ్యాయ సంఘాల డిమాండ్ అంటూ అదొక వార్త ఇచ్చారు. మాటిచ్చి మర్చిపోయారు, బుడమేరు ఆధునీకరణ ముంపు లేకుండా చెలి చేస్తామన్నారు సీఎం గారు. మాటిచ్చి రెండున్నర రెండున్నర నెలలు దాటుతోంది. శాశ్వత మరమ్మతులు ఊసెత్తని సర్కారు. బడ్జెట్లో నిధులున్న హెడ్ రెగ్యులారిటీ లీకేజీ, దిగువకు నీరు, విజయవాడకు తొలగని ముంపు ముప్పు అంటూ అదొక వార్త ఇచ్చారు. కన్నేసి కైవసం చేసుకోవాలని కోట్ల విలువైన చేసే అగ్రిగోల్డ్ భూములపై పెద్దల దృష్టి. కంచికచర్ల మండలంలో మూడు వందల యాభై ఎకరాల పై చిలికే సిఐడి అధికారుల పరిధిలో భూములు అంటే అదొక వార్త ఇచ్చారు. సింగ్నగర్ రైతు బజార్ సంబంధించి రూటే సపరేట్ అంటూ అదొక వార్త ఇచ్చారు. ఎందుకంటే ఆ బోర్డులో నిర్ణయించిన ధరల కంటే ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారంట. నాసిరకం కూరగాయల విక్రయం ప్రశ్నిస్తే వినియోగదారులపై తిట్ల పురాణం, పక్కదారి పడుతున్న నాణ్యంపై కూరగాయలు, అదనపు బాధ్యత పేరుతో కాన్రాని ఈవో, ఫిర్యాదులు అందుతున్న చర్యలు శూన్యం అంటే అదొక వార్త ఇచ్చారు. విద్యార్థినుల జుత్తు కత్తిరింపు పైన విచారణ ప్రారంభమైందంట. మరి జీ మాడుగుల ప్రాంతంలో అదొక వార్త వచ్చింది. మద్యం మత్తులో టీటీటీ tdp మద్యం మత్తులో tdp అండ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మోకల దాడి, నర్సీపట్నంలో యువకుడు మృతి అంటే అదొక వార్త ఇచ్చారు. మతిస్థిమితం లేని బాలికపైన వృద్ధుడి అత్యాచార యత్నం, తలుపులు పగలగొట్టి చిన్నారిని కాపాడిన స్థానికులు, కుటుంబ సభ్యులు, బాపట్లపట్నంలో ఘటన. గూడెం ఎమ్మెల్యే మట్టి మాఫియా, సొంత స్కూలుకు తాడిపూడి కాలువ మట్టి, వందలాది లారీలతో ప్రాంగణంలో మెరక, అడ్డుకున్న టీడీటీ tdp కార్యకర్తలు అడ్డుకున్న tdp కార్యకర్తలు పోలీసులు ట్రీట్మెంట్ అంటే అదొక వార్త ఇచ్చారు. ఐఆర్సిటీసీ పుణ్యక్షేత్ర యాత్ర, సికింద్రాబాద్ నుంచి ప్రత్యేక పర్యాటక రైలు అంటే అదొక వార్త ఇచ్చారు.
బీసీ గురు గురుకులాల్లో డిప్యూటేషన్ల దందా అదొక వార్త వచ్చింది. కూటమి మోకలపై చర్యలు తీసుకోవాలి, వైఎస్ఆర్సీపీ నేతలపై వారు అసభ్యకర పోస్టులు పెడుతున్నారంటూ మరి తిరుపతిలో ఆ తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులు అంటే అదొక వార్త ఇచ్చారు. ఇది ఈరోజు ఈనాడు అదేవిధంగా సాక్షి ఈ రోజు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ అన్ని కూడా మీకు వివరించాను. మళ్ళీ రేపు ఉదయం మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.